సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అలాంటి నేరాల్లో ఎవరైనా చిక్కుకుంటే వెంటనే పోలీసుల్ని సంప్రదించాలని విశాఖ సీపీ శంఖబ్రత బాగ్చి వెల్లడించారు. ఆన్లైన్ మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో డిజిటల్ అరెస్ట్, వచ్చే ఫోన్ కాల్స్ పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు. బంధువుల వైద్య చికిత్సల కోసమని ఫేక్ ఛారిటీ అప్పీళ్లతో భావోద్వేగాలను బలహీనతగా వాడుకునే సైబర్ నేరగాళ్లు ఉన్నారని చెబుతున్న సీపీ శంఖబ్రత బాగ్చితో మా ప్రతినిధి కూర్మరాజు ముఖాముఖి.
ఈ మధ్య కాలంలో జరుగుతున్న సైబర్ క్రైమ్లో ప్రధానంగా ఈ డబ్బులు మాయమవడం, దీనికి సంబంధించి చివరికి మోసపోయేది వినియోగదారుడు. పెద్ద మొత్తంలో బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వెళ్ళిపోవడం, ఆ అమ్మాయిలకు సంబంధించిన ఫోటోలు మార్ఫింగ్ చేసి వాటిని విస్తృతంగా ప్రచారంలోకి తీసుకురావడం, ఇవన్నీ కూడాను సైబర్ క్రైమ్కి సంబంధించిన ప్రధానమైన అంశాలు. విశాఖ నగరానికి సంబంధించి పెద్ద ఎత్తున సైబర్ క్రైమ్ కేసులు నమోదవుతున్నాయి. ప్రత్యేకంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టడం, ఏ రకంగా వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలి, ఈ అన్ని అంశాలని నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి గారు ప్రస్తుతం ఉన్నారు. సార్, ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి ప్రధానంగా మీకు వస్తున్నాయి బ్యాంక్ అకౌంట్లో లక్షల లక్షలు మాయమైపోతున్నాయని, దీనికి సంబంధించి మీ అబ్జర్వేషన్ ఏంటి?
రీసెంట్గా కంబోడియా, మయన్మార్, వియత్నాం నుండి దాదాపు 85 మందిని మేము తీసుకొచ్చాము. వాళ్ళు అక్కడ ఒక కాల్ సెంటర్ పెట్టారండి. వ్యక్తులకు మీకు మంచి ఉద్యోగం కల్పిస్తాం, మంచి శాలరీ ఇప్పిస్తాం, మంచి ఎంటర్టైన్మెంట్ ఫెసిలిటీస్ కల్పిస్తామని చెప్పి మాయమాటలు చెప్పి నమ్మించి తీసుకెళ్లడం జరిగింది. అక్కడికి వెళ్ళి చూస్తే వాళ్ళు సైబర్ నేరాలు చేయాలి, అది కూడా ఆర్గనైజ్డ్ గ్యాంగ్ ఒకటి ఉంది అక్కడ, వాళ్ళు చెప్పినట్టు చేయాలి. కొందరు నిరాకరిస్తే విపరీతమైన టార్చర్ చేయడం జరిగింది. కొందరు పారిపోయి వచ్చారు. ఆ రకరకాల మోడస్ ఆపరెండి గురించి ట్రైనింగ్ ఇవ్వడం, తర్వాత ప్రతిరోజు వాళ్లకు ఒక లిస్ట్ ఇవ్వడం, ఈ లిస్ట్లో ఉన్న ప్రతి వ్యక్తికి మీరు ఫోన్ చేయాలి, చేసి నమ్మించి వాళ్ళ అకౌంట్లో ఉన్న మొత్తం డబ్బు మీరు లాక్కోవాలి. వాట్సాప్ గ్రూప్ పెట్టడం, ఈ మోడస్ ఆపరెండి మేము రీసెంట్గా గుర్తించాము. రీసెంట్గా వైజాగ్లో ఇటువంటి సెంటర్ మేము రేడ్ చేసి అందులో ఉన్న అందరినీ అరెస్ట్ చేశాము. వాళ్ళు కాస్మెటిక్ ప్రొడక్ట్ ముసుగులో చైనీస్ స్కామ్, లక్ష లక్ష కోట్లు కోట్ల రూపాయలు చైనాలో, తైవాన్లో ఉన్న మాస్టర్ మైండ్స్కి ఆ డబ్బు వెళ్ళినాయి అని దర్యాప్తులో తెలిసింది. ఆ చైనీస్ని ఇంటర్గేట్ చేస్తే ఇంకా ఎవరెవరు మాస్టర్ మైండ్స్ ఉన్నారు వాళ్ళందరినీ గుర్తించగలుగుతాం. విశాఖ నగర్ ప్రజలందరికీ మేము తెలియజేస్తున్నాం, మీరు అందరూ టార్గెట్స్, నేను కూడా ఒక టార్గెట్, మీరు కూడా అందరూ టార్గెట్స్. కాబట్టి మీకు తెలిసిన వ్యక్తి ఫోన్ చేస్తే తప్ప ప్రతి అన్నోన్ కాలర్ నుండి వచ్చిన ప్రతి ఫోన్ కాల్ మీరు ఇది ఒక సైబర్ క్రిమినల్ నుండి వచ్చిన ఫోన్ కాల్గా భావించాలి. ఆ అనుమానం ఉంటే మీరు బతకగలుగుతారు, తప్పించగలుగుతారు. ఒకవేళ మోసపోతే అప్పుడు 1930 నంబర్కి 1 అవర్ లోపల కాల్ చేయండి. ఇమీడియట్గా లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకంటే మనం ఆలస్యం చేస్తే మీ అమౌంట్ వేరే దేశానికి, వేరే అకౌంట్కి వెళ్ళిపోతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇంతకుముందు సైబర్ క్రిమినల్స్ ఒంటరిగా పనిచేసేవాడండి.
ఆర్గనైజ్డ్ గ్యాంగ్గా పనిచేస్తున్నారు.
సార్, ఇప్పుడు ఈ మ్యూల్ అకౌంట్ అంటున్నారు. మ్యూల్ అకౌంట్స్ బారిన పడకుండా అంటే మనకి సాధారణ ప్రజానీకం ఏ రకంగా వ్యవహరించాలి?
ఇప్పుడు మ్యూల్ అకౌంట్, నాది ఒక అకౌంట్ ఉంది, నా దగ్గర డబ్బు లేదు, కానీ భవిష్యత్తులో డబ్బు వస్తాయేమో అని అనుకొని ఆశిస్తూ నేను ఒక అకౌంట్ ఓపెన్ చేశాను. సడన్గా ఆకస్మికంగా ఒక వ్యక్తి వస్తారండి నా దగ్గరికి, లేకపోతే ఫోన్ చేస్తారండి, నాకు చాలా అకౌంట్స్ ఉన్నాయి కానీ ఇంకొక అకౌంట్ నాకు అవసరం, మీ అకౌంట్ మేము అబ్జర్వ్ చేశాము, ఖాళీగా ఉంది, మీ అకౌంట్ మా పని కోసం యూజ్ చేస్తాం, దాని బదులు మీకు అంత అమౌంట్ ఇస్తామని మీకు హామీ ఇస్తారండి. అడ్వాన్స్ అమౌంట్ కూడా అప్పుడప్పుడు ఇస్తారండి. మీరు నమ్మి ఆ అకౌంట్ ఇస్తే ఆ అకౌంట్ నేరం కోసం, సైబర్ నేరం కోసం యూజ్ చేస్తారని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి మీ అకౌంట్ వేరే వాళ్లకు ఉపయోగించడానికి పర్మిషన్ ఇవ్వకండి.
సార్, ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అనేది ఇప్పుడు ఈ సైబర్ క్రైమ్లో ప్రధానమైన అంశంగా మారిపోయింది. మేము ముంబై పోలీస్ నుంచి మారుతున్నాం అనేసేమో మొత్తం మా భయకంపితులను చేసి వాడు డిజిటల్ అరెస్ట్ చేసి డబ్బులు లాగేయడం అనేది జరుగుతుంది. దీన్ని ఎట్లా ఎదుర్కోవాలంటారు?
నేను క్లియర్గా చెప్తున్నా, ఆ digital arrest call unknown caller నుండి వస్తుంది. అన్నోన్ కాలర్ అంటే సైబర్ క్రిమినల్, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కాల్ వస్తుంది, నీ అబ్బాయి కానీ, నీ అమ్మాయి కానీ, నీ అమ్మ కానీ, నీ నాన్న కానీ నా దగ్గర ఉన్నారు, లేకపోతే వాళ్లకు చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగింది, ఇమీడియట్గా డబ్బు కావాలి, లేకపోతే చెప్తారు వాళ్ళని అరెస్ట్ అయిపోయారు, విడిపించడానికి డబ్బు కావాలి, లేకపోతే నువ్వే తప్పు చేశావు, నిన్ను అరెస్ట్ చేయడానికి పోలీసు వాళ్ళు బయలుదేరి వస్తున్నారు, బతకాలంటే ఎంత డబ్బు కట్టు. అంటే మోడస్ ఆపరండి, రకరకాల మోడస్ ఆపరండి ఉన్నాయి. Lakshyam ఒకటే, మీ డబ్బు వాళ్లకు కావాలి. అరెస్ట్ అర్థం ఏమిటి? మిమ్మల్ని ఫిజికల్గా టచ్ చేయాలి, టచ్ చేసి తీసుకెళ్ళాలి, అది అరెస్ట్. డిజిటల్ అరెస్ట్ అంటే అది ఒక బూటకం, నమ్మకండి, మోసపోకండి.
సార్, ఇప్పుడు మనకు విశాఖపట్నానికి సంబంధించి మనకి ప్రధానంగా ఈ మధ్యకాలంలో వచ్చిన సైబర్ క్రైమ్స్లో ఇంకా పరిష్కరించాల్సిన ఎంత ఉంది, ఎంత అమౌంట్ మనం రిలీజ్ చేసి తిరిగి మా వాళ్ళ వినియోగదారులకి అందజేయగలిగాం?
మొదటి విడతలో 1,20,00,000 రిటర్న్ చేయగలిగాము. రెండో విడత అది ఇంకా మేము అనౌన్స్ చేయలేదు, అక్కడ కూడా మోర్ దెన్ 1 crore return చేయగలిగాము.
డబ్బులకు సంబంధించిన వ్యవహారం ఏదైతే మహిళల ఫోటోలు మార్ఫింగ్ చేయడం ఏ రకంగా మీరు గుర్తించారు? వాటి మీద ఏ రకంగా వీళ్ళు అప్రమత్తంగా ఉండాలి?
ఒకటి వచ్చేసి సైబర్ స్టాకింగ్ అంటారు, ఇంకొకటి సెక్స్ టార్షన్ అంటారు. సో అందరికీ వినపము, ఎటువంటి ప్రైవేట్ మూమెంట్స్ ఎవరు రికార్డ్ చేయకూడదు. అవతల వైపు నుండి ఎక్స్పోజ్ చేయమంటే ఎక్స్పోజ్ చేయకూడదు. అవతల వైపు నుండి ఎవరైనా ఎక్స్పోజ్ చేస్తే వెంటనే బ్లాక్ చేయాలి, కట్ చేయాలి. ఆ ప్రయత్నం మొదలుపెట్టిన వెంటనే ఒక్క పైసా ఇవ్వకుండా వెంటనే పోలీస్కి సంప్రదించండి.
మీ డీటెయిల్స్ పోలీసులు గోప్యంగా ఉంచుతారండి, బయట రాకుండా. కాబట్టి పోలీస్ మీద నమ్మకం ఉంచండి.
ప్రధానంగా వాళ్ళ టార్గెట్ బిజినెస్ మ్యాగ్నెట్స్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవడం, అలాగే స్టూడెంట్స్ అంటే అమాయకులైన స్టూడెంట్స్, అంటే జస్ట్ ఇంటర్మీడియట్ నుండి 10th class నుంచి ఇంటర్మీడియట్కి వెళ్ళే స్టూడెంట్స్, వీళ్ళ మీద ప్రధానంగా టార్గెట్ పెట్టినట్టుగా కొన్ని సందర్భాల్లో మనకి తెలుస్తోంది. వీళ్ళ పట్ల వీళ్ళని అప్రమత్తం చేయడానికి విశాఖపట్నం పోలీసు తరఫున ఏం చేస్తున్నాం మనం?
స్కూల్, కాలేజ్, యూనివర్సిటీకి వెళ్ళి సైబర్ క్రైమ్ మీద అవగాహన కార్యక్రమం పెడుతున్నాం. ప్రతి మూవీ హాల్లో ప్రదర్శిస్తాం, ఉచితంగా ప్రదర్శిస్తాం. మా ఉద్దేశం వైజాగ్ నగరంలో ఒకరు కూడా భవిష్యత్తులో మోసపోకూడదు.
ధన్యవాదాలండి. ఇది శంఖబ్రత బాగ్చి గారి మనోగతం. ఎందుకంటే సైబర్ క్రైమ్కి సంబంధించి ఖచ్చితంగా వినియోగదారులంతా, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. ఏ అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చినా లేదంటే మెసేజ్ వచ్చినా వెంటనే అప్రమత్తమై దానికి సంబంధించి ఆన్సర్ చేయకుండా బ్లాక్ చేసుకోవడం అనేది ఒక ఉత్తమమైన పద్ధతి అని కూడాను ఆయన చెప్పడం జరుగుతుంది. సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.